Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు మండలం ఒడిసి గ్రామం బీసీ కాలనీకి చెందిన షిరిడి సాయి గ్రామ సమైక్య సంఘం వివోఏ వికలాంగుడు అయినటువంటి కె మల్లిరెడ్డిని అన్యాయంగా తొలగించారని బుధవారం శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒడిసి గ్రామంలో బీసీ కాలనీలో ఉన్నటువంటి షిరిడి సాయి సమైక్య సంఘంనకు వివోఏగా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నానని, వికలాంగుడు అని కూడా చూడకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలియకుండా ఏపీఎం రవీంద్ర ఆయనకు అనుకూలంగా నేను లేకపోతే నా మీద కుట్ర పన్ని నన్ను అన్యాయంగా విధుల నుంచి తొలగించడంతో నేను, నా భార్య, పిల్లలు రోడ్డున పడ్డామని, ముఖ్యంగా వివో సమావేశం జరపకుండా నన్ను తొలగించడం చాలా హేయమైన చర్య అని, అదేవిధంగా గ్రామ సంఘం లీడర్లను తొలగించడం ఏపీఎం రాజకీయ నాయకులతో కలిసి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఇరవై సంవత్సరాలుగా ఇదే నా జీవనోపాధి అని, వీళ్ళ స్వార్థ రాజకీయాలతో నా మీద కుట్ర పన్ని నన్ను తొలగించడం జరిగిందని, ఇంతకు మునిపే పలుమార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజేఆర్ఎస్లో కలెక్టర్కు వినతి పత్రం సమర్పించానని, కావున అధికారులు వికలాంగుడు అయినటువంటి నా మీద దయ ఉంచి నన్ను యథావిధిగా విధులు నిర్వర్తించేలా చూడాలని, ఇందులో భాగంగానే ఈ దినం జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించానని ఆయన పేర్కొన్నారు. అనంతరం రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ నాయకులు రామచంద్ర మున్నా మాట్లాడుతూ వికలాంగుడైనటువంటి వివోఏ మల్లిరెడ్డిని తొలగించడం చాలా హేయమైన చర్య అని, వెంటనే పై మల్లిరెడ్డిని విధుల్లోకి తీసుకుని అదే అధికారులు పీడితో మాట్లాడి వివోఏ యథావిధిగా విధులు నిర్వర్తించేలా చూడాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి మహిళల సభ్యులు వివోఏలు కూడా ఇంతకు మునుపు ఉన్న వివోఏ మల్లిరెడ్డిని కొనసాగించేలా అధికారులు చొరవ చూపాలని, మీకు నచ్చిన విధంగా రాజకీయాలు మార్చుకోకండి, కానీ వివోఏలను మార్చవద్దని వారు అధికారులను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ నాయకులు, మహిళా సంఘం నాయకులు, సభ్యురాలు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామైక సంఘంలో వివిధ ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కొంతమంది నాయకులు మా ఏపీఎం రవీంద్ర సార్ గారు కుట్ర పన్ని వివో మీటింగ్ ఏర్పాటు చేయకుండా, సంఘాలు తీర్మానం లేకుండా వివోఏని తొలగించినాము, కొత్త వారిని ఎంపిక చేసినామని, పుస్తకాలు కూడా వివో లీడర్ల దగ్గరే ఉన్నట్టే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని నన్ను తొలగించినామని తెలియజేసి తెలియజేస్తున్నాడు అందరికీ. నాకు అదే బతుకు జీవనంగా బ బతుకుతుంటా అండి. నేను వికలాంగుని. మా ఏపీఎం రవీంద్ర సారు చాలా ఫ్రాడ్ చేస్తుంటాడు. ఆయనకు చెప్పినట్టు చేయకపోతే మా అందరి మీద ఏదో విధంగా కారణాలు చేసి ఇట్లా చేస్తుంటాడు. పోయిన పదేళ్ళ కిందట కూడా ఆ ఏపీఎం నన్ను ఇట్లా తొలగించి మళ్ళీ ఏందో సామరస్యం చేసుకొని మళ్ళీ నన్నే కొనసాగించేట్టు చేసినాడు. ఇప్పుడు నేను స్పందించలేదని నా మీద కక్ష కట్టి ఈ విధంగా చేస్తున్నాడు.
మల్లిరెడ్డి మాకు హాన్మేటర్గా ఉన్నాడు. ఒక్కొక్క రాజకీయం వచ్చినప్పుడల్లా మార్చుకుంటా పోతే మేము ఎక్కడ పోవాలనుకున్నారు సార్ మీరు మార్చుకుంటా అంటే?
దాంట్లో ఉండరు, దాంట్లో ఉండేవాళ్ళు దీంట్లో ఉండరు. మేము ఎవరిని అడగల? చదువులు సంజలు రావే మాకు. మేము ఎన్ని రోజులని ఈ ఇబ్బందులు. మీ రాజకీయాలు మార్చుకోండి అంతే, మాతో మార్చొద్దండి. దయచేసి గ్రూపులు జతలకో జోళ్ళకు మీరు రావద్దండి. ఇప్పుడు మల్లిరెడ్డే మాకు కావాలి. వికలాంగుడు, డెబ్బై ఏండ్లు ముసలమ్మ ఉంది, పెండ్లయ్యే కూతురు ఉంది, పెండ్లాం ఉంది, వాళ్ళకు అన్నం ఎవరు పెడతారు సార్? మీరు మార్చుకుంటా అంటే ఏ నాయకుడని ఏ దానికి ఓటేసినాడని ఇట్లా మార్చొద్దండి. రాజకీయం రాజకీయంగా చూసుకోండి. ఎప్పుడన్నా దాంట్లోకి వచ్చినప్పుడు అన్నే వాళ్ళకి కావాల్సింది చేయండి. అట్లా చేతురు. కానీ ఇదేంది సార్, ఎన్నిసార్లు మళ్ళీ మారుదాము మేము? ఆధార్ ఆధార్ కార్డులు మారల్లా, బియ్యం కార్డులు మారల్లా, గ్రూపులు మారల్లా, మా ఇవన్నీ మార్చుకుంటా అంటే ఏదో ఒకటి పొరపాటు అయిపోతే మా పరిస్థితి ఏమో చెప్పండి. వాళ్ళ కుటుంబం జీవితం అదే.
ఇవ్వకున్నా కానీ రాస్తారు.
అది ఈకుండా పోతే వాళ్ళ పరిస్థితి ఏందో చూపించి దానికి దారి మళ్ళీ తీసేయమనండి.
నా పేరు జయమ్మ, మాది బీసీ కాలనీ. మాది సంఘంలో నేను ముందు ఈవో లీడర్గా పదేండ్లు పదహైదేండ్లు సాగినాను. అప్పుడు ఇంత కుట్ర ఇంత ఇది లేదు. ఇప్పుడు యాలో చాలా మనుషులకు మనిషిని చూస్తే ఓపికే లేకుండా పోతుంది. ఆ పిల్లోడు వికలాంగుడని మేము ఒక్కొక్క సంఘము ఒక్కొక్క సంఘము చేసుకుంటా మేము ముందుకు పోయినాము. ఈయన ఈకపోని మల్రెడ్డి రాసినాడు మా సంఘాలన్నీ. మేము ఇరవై ఐదేళ్ళంక అదే ఈవోలోనే ఉన్నాము. ఈవో మారిండ్లా, సంఘము మారిండ్లా. ఈ రోజు ఎందుకు మా మా అందరికీ ఇరవై ఐదు సంఘాలకి ఇబ్బంది పెడుతున్నారు. అది దయచేసి మీకు మేము మినిమల్చుకునేది ఏమంటే ఆ పిల్లోన్ని సాగించండి, ఆ పిల్లోనికి ఇవ్వండి. వాళ్ళ ఇంట్లో జరిగేదే కష్టము. ఆ పిల్లోని మాకు కావాలని మేము అందరము కోరుకుంటున్నాము. మాకు ఆ పిల్లోడే కావాలా, మల్రెడ్డే కావాలా.
విశాఖ జిల్లా ఓడిచెరువు మండలం ఓడిచెరువులో ఉన్నటువంటి బీసీ కాలనీలో మరి బుక్ రైటర్గా పనిచేస్తున్నటువంటి మల్రెడ్డి, ఆ మల్రెడ్డి అనే అబ్బాయి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి యానిమేటర్గా పనిచేస్తూ ఉన్నారు. గతంలో జీతాలు లేకుండా పోయినా కానీ మరి వాళ్ళు సభ్యులు నూరో ఇన్నూరో యాభై ఇచ్చినప్పుడు కూడా మరి బ్రహ్మాండంగా అక్కడ పనిచేస్తూ దాదాపుగా ఈ రోజు ఇరవై ఐదు గ్రూపులకు ఆ పిల్లోడు రాస్తా ఉంటే ఈ మధ్య తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఆ పిల్లోని పైన కక్ష కట్టి ఆ పిల్లోని తొలగించాలని చెప్పేసి కూడా నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఆ పిల్లోడు వచ్చేసి వికలాంగుడు, అదేవిధంగా ఒక ముసలామ ఉంది, ఒక పెళ్ళయ్యే కూతురు ఉంది, బిడ్డలు ఉన్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ పిల్లోని ఆ పిల్లోని తొలగించడం చాలా దురదృష్టకరము. అందుకోసమై రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ ఆ పిల్లోనికి మేము సపోర్ట్ చేస్తున్నాము. ఇవాళ ముప్పై గ్రూపులు ఉంటే ముప్పై గ్రూపులు కూడా ఆ పిల్లోడే వ్రాయాలని చెప్పేసి కూడా ఇవాళ ముప్పై గ్రూపులు కూడా వాళ్ళు ఆ పిల్లోనికి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఆ పిల్లోడే మల్రెడ్డి గారే కొనసాగించాలని చెప్పేసి కూడా మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీకి ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఓడిచెరువు మండల కేంద్రంలో బీసీ కాలనీలో గ్రామ సమైక్య షిరిడి గ్రామ సమైక్యలో ఈవోగా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి కొనసాగుతున్నటువంటి వికలాంగుడైనటువంటి మల్రెడ్డి గారిని ఈరోజు రాజకీయ పరంగా అతనికి గ్రూపులు మీటింగ్ పెట్టాల, దాదాపుగా ఇరవై ఐదు గ్రూపులు ఉన్నాయి. మరి వాళ్ళందరినీ ఒక సమావేశపరిచి, లేదంటే అతను ఏదైనా తప్పు చేసినా అది ఏదైనా తినేసినా కూడా మీరు తొలగించేకి ఏదైనా చేయండి. అంతేగాని అతను ఏదైనా అతని పైన అభియోగమో లేకుంటే ఆయన గ్రూపులో డబ్బులు తీసుకోనో లేకుంటే అతను ఏదైనా చేసింటే మీరు తొలగించాలి. అంతేగాని మీరు రాజకీయంగా అతను ఏదో జీవనోపాధి అదే అతనికి ఉండేది. మరి వాళ్ళ కుటుంబం సాగాలంటే అటు దాంట్లో పనిచేయాల. మరి అటువంటి వాడిని మీరు ఏ ఆధారాలు చూపకుండా, ఏది కానీ గ్రూపుల్లో కూడా మీటింగ్ పెట్టకుండా, కోరం లేకుండా మీరు అతన్ని ఎందుకు ఎట్లా తొలగిస్తారని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అతనికి మేము మద్దతు ఇస్తున్నాం. ఏమంటే మీరు ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, న్యాయపరంగా మీరు మీరు ఏదైనా పొరపాటు ఉంటే చెప్పండి, లేదంటే గ్రూపులో ఏమైనా తినింటే చెప్పండి. మరి ఇవేవి లేకుండా మీరు అతన్ని తొలగించడం చాలా అన్యాయము. దీనికి కూడా ఎవరు కూడా దీనికి సహకరించారు. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా కలెక్టర్ గారిలో స్పందనలో ఇచ్చారు, కానీ ఇంతవరకు స్పందన లేదు. ఇప్పటికైనా కూడా కలెక్టర్ గారు అతని పైన, ఒక వికలాంగుడి పైన దయ తలిచి స్పందించి వెంటనే ఆ పీడీ గారికి మాట్లాడి వెంటనే అతనికి పని విధులు నిర్వర్తించే విధంగా చొరవ చూపాలని చెప్పేసి కూడా మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.